హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ మూడు రాసుల వారికి సంక్రాంతి నుంచి తిరుగుండదు, చేతి నిండా డబ్బు, గౌరవం, వీరికి కొదవ ఉండదు డబ్బుకు. దాని గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. ఆ మూడు రాసులు ఏమిటో. మరికొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభం కానుంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో అనేక గ్రహాల కదలికల్లో పెనుమార్పులు కనిపిస్తున్నాయి. అంగార గ్రహానికి అధిపతి కూడా తన గమనాన్ని మార్చుకుంటాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మకర సంక్రాంతికి ముందు అంటే జనవరి పద్నాలుగున కుజుడు ధనస్సు రాశిలోకి వెళ్తాడు. ధనస్సు రాశిలో కుజుడు రాక కారణంగా కొన్ని రాసుల వారికి సంపద భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇది ఏ రాశులపై కనిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఒక నిర్దిష్ట సమయం తర్వాత అన్ని గ్రహాలు తమ రాశిని మార్చుకుంటాయని వివరించారు. గ్రహాల రాశి చక్ర గుర్తులను మార్చే దృగ్విషయం జ్యోతిష శాస్త్రంలో చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. మకర సంక్రాంతికి ముందు అంటే జనవరి పద్నాలుగున కుజుడు ధనస్సు రాశిలోకి రాబోతున్నాడు. దీని ప్రభావం పన్నెండు రాసుల్లో కనిపిస్తుంది. ఇది కొన్ని గ్రహాలకు సానుకూలంగా, మరికొన్ని గ్రహాలకు ప్రతికూలంగా ఉంటుంది. కానీ ఈ మూడు రాసుల వారి సంపద బాగా పెరుగుతుంది మరియు వారికి శుభదినం ప్రారంభమవుతుంది. మొట్టమొదటిది సింహరాశి. సింహరాశి వారికి కుజుడు చాలా అనుకూలంగా ఉంటాడు. ఈ సమయంలో వాళ్ళు శుభవార్తలు అందుకుంటారు. అంతేకాకుండా ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు మరియు వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. వ్యాపారం మెరుగుపడుతుంది, గౌరవం పెరుగుతుంది, వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది ఈ సింహరాశి వారికి. ఇక రెండవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కుజుడు చాలా ఫలప్రదంగా పరిగణించబోతున్నాడు. వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో ఊహించని డబ్బును పొందుతారు. చిక్కుకున్న డబ్బు కూడా వీళ్ళకి తిరిగి వస్తుంది. భార్యతో సంబంధాలు మెరుగుపడతాయి. భాగస్వామితో ఉమ్మడి ఆస్తి గణనీయంగా పెరుగుతుంది. వీళ్ళు విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. మతం పట్ల వీరికి ఆసక్తి పెరుగుతుంది ఈ ఈ వృశ్చిక రాశి వారికి. ఇక మూడవది తులారాశి. తులారాశి వారికి కుజుడు ప్రభావం చాలా మంచిది. కుటుంబ సభ్యులతో సంబంధాలు మధురంగా ఉంటాయి. ఈ సమయంలో ప్రజలు కొత్త శుభవార్తలను అందుకుంటారు ఈ తులారాశికి సంబంధించిన వారు. సోదరులు సోదరీమణుల నుండి వీరికి మద్దతు లభిస్తుంది. వ్యాపారం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు కూడా సాధ్యమవుతాయి ఈ తులారాశి వారికి. కాబట్టి ఈ మూడు రాశుల వారికి కూడా సంక్రాంతి నుంచి కూడా తిరుగు ఉండదు అని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.